నమస్తే, welcome to focus. సొంత పార్టీ నేతల్ని కరివేపాకులా తీసిపడేశారు. ఏళ్ల తరబడి పనిచేసినా సీట్లివ్వలేదు. వలస నేతల్ని మేళ్ల తాళాలతో ఆహ్వానించారు. పెరటి మొక్క పోటీకి పనికిరాదా? ఏ నమ్మకంతో వలస నేతల్ని నెత్తిన పెట్టుకుంటున్నారు? తెలుగు రాష్ట్రాల్లో పారాషూట్ పాలిటిక్స్ ఈ రేంజ్లో ఎందుకు కనిపిస్తున్నాయి? స్పెషల్ ఫోకస్ లో చూద్దాం. ఎవరు ఏ పార్టీలో ఉన్నారో తెలియదు. ఎవరికి ఎక్కడ టికెట్ దక్కుతుందో ఊహించలేరు. కండువా మార్చారు, క్షణాల్లో టికెట్ పట్టేశారు. పోటీ పడి వలస నేతలకు పార్టీలు ఛాన్స్ ఇచ్చేశాయి. ఏళ్ల తరబడి పనిచేసే వాళ్ళని లైట్ తీసుకున్నారు. అధికారమే టార్గెట్ గా పార్టీల నిర్ణయాలుంటే పదవులే లక్ష్యంగా నేతలున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కనిపిస్తున్న దృశ్యం ఇది.
పెరటి మొక్క వైద్యానికి పనికిరాదని సాధారణంగా చెప్పుకుంటాం. సొంత పార్టీ నేత పోటీకి పనికిరాడని రాజకీయ పార్టీలు భావిస్తుంటాయి. రాజకీయాల్లో ఈ విషయం పదే పదే రుజువవుతోంది. సొంత నేతల్ని వదిలేశారు, అభ్యర్థుల్ని తయారు చేసుకోవడం మానేశారు. ఎన్నికలు రాగానే పక్క పార్టీల వైపే చూస్తూ పారాషూట్ నేతలకే అవకాశాలిచ్చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కనిపించింది ఇదే. ఏళ్ల తరబడి పార్టీని అంటిపెట్టుకున్న వారికి ఏ విలువ లేదు. అలా పార్టీ మారి ఇలా టికెట్ కొట్టేసిన నేతలు భారీగా కనిపిస్తున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఏపీలో అన్ని రాజకీయ పార్టీల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దశాబ్దాలుగా ఉన్న పార్టీలకు కేడరుంటుంది, జనంలో వారిపై ఓ అంచనా ఉంటుంది. కానీ ఎన్నికల వరకు వచ్చేసరికి అన్ని సిద్ధాంతాలు పక్కకు పోతున్నాయి. కేవలం గెలుపోటముల లెక్కలే పైకొస్తున్నాయి. నేతలు లేరా అంటే అన్ని పార్టీలకు ఉంటారు. పార్టీని క్షేత్రస్థాయిలో బతికించే నాయకులు, క్యాడర్ను కాపాడుకుంటూ కష్టపడేవాళ్లు చాలామందే ఉంటారు. ఎన్నికల ముందు వరకు వాళ్ల పేర్లే వినిపిస్తుంటాయి. మనకే ఛాన్స్ అనుకుంటూ ప్రచారానికి ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉంటారు. కానీ ఉన్న పళాన సీన్ మారుతుంది. పక్క పార్టీలో తేడా కొట్టి ఈక్వేషన్ మారిన నేతెవరో అకస్మాత్తుగా ఊడిపడతారు, టికెట్ ఎగరేసుకుపోతారు. అంతా మనదే అనుకున్న చోట రాత్రికి రాత్రి అవకాశాలు చేజారిపోతాయి. ఇన్నాళ్లు పనిచేసినా ఫలితం ఉండకున్నా కొత్తగా వచ్చిన నేత వెనక నడవాలి, వాళ్ల గెలుపుకు పనిచెయ్యాలి. ఆఖరికి కరివేపాకుపాటి విలువ చేయలేకపోయామే అని విలపించడం తప్ప చేసేదేమీ ఉండదు. ప్రతి ఎన్నికల సీజన్లో కనిపించే దృశ్యాలివి. ఏపీలో పారాషూట్ లీడర్లకు మంచి డిమాండ్ కనిపించింది. ఓవర్ నైట్ కండువాలు మార్చిన నేతలకు ఘన స్వాగతం లభించింది. క్షణాల్లో కండువా కప్పి టికెట్ చేతిలో పెట్టేశారు. వైసీపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు జంప్ జిలానీలకు భారీగానే అవకాశాలిచ్చాయి. సొంత పార్టీ నేతల్ని మాత్రం పక్కన పెట్టేశాయి. ఏపీలో పారాషూట్ నేతల జాబితా చాంతాడంత పొడవుంది. ఇక్కడ విచిత్రమేంటంటే ఇతర పార్టీలు టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టిన నేతల్ని అవతల పార్టీ చేర్చుకుని టికెట్ ఇవ్వటం ఆసక్తికరంగా కనిపిస్తోంది. అభ్యర్థులు లేరని భావిస్తున్నారా, లేక కొత్త అభ్యర్థులతో కలిసొస్తుందని నమ్ముతున్నారా చెప్పలేం. కానీ అసెంబ్లీ, లోక్సభ అభ్యర్థుల ఎంపికలో పక్క పార్టీ నేతలకే ప్రాధాన్యమిచ్చారు. ఏపీలో వైసీపీ ఒక పక్క, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి మరోపక్క బరిలో ఉన్నాయి. అత్యంత కీలకంగా మారిన ఈ ఎన్నికల్లో హోరాహోరీ పోరు ఉంటుందనే అంచనాలున్నాయి. పదికి పైగా జాబితాలు విడుదల చేసిన వైసీపీ చివరి జాబితాను మార్చి పదహారున విడుదల చేసింది. వైసీపీ మార్పులు చేర్పులు సామాన్యంగా లేవు. ఈ స్థాయిలో సిట్టింగుల్ని గతంలో ఎన్నడూ మార్చలేదు. దాదాపు ఎనభైకి పైగా మార్పులతో అనేక మంది కొత్త అభ్యర్థులతో వైసీపీ జాబితాలొచ్చాయి. ఒక్కో లిస్టు వస్తుండగా తమ పేరు ఉంటుందా లేదా అనే టెన్షన్ అభ్యర్థుల్లో కొనసాగింది. ఎంపీలను ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎమ్మెల్యేలను ఎంపీ అభ్యర్థులుగా మార్చడమే కాకుండా పలువురు సిట్టింగ్లకు సీటివ్వలేదు. చాలా మంది సిట్టింగ్లకు స్థానభ్రంశం కూడా జరిగింది. Why not one seventy five అంటున్న వైసీపీలో ప్రతి స్థానంలో టికెట్ కోసం గట్టి పోటీ కనిపించింది. ఇతర పార్టీలతో పోలిస్తే పారాషూట్ నేతలకు తక్కువ స్పేస్ ఇచ్చినప్పటికీ వైసీపీ కూడా పార్టీలోకి కొత్తగా చేరిన నేతలకు టికెట్లిచ్చింది. విజయవాడ ఎంపీ టికెట్ టీడీపీ నుంచి వైసీపీలో చేరిన కేశినేని నానికిచ్చారు. అటు టీడీపీకి రామ్ రామ్ చెప్పి గత నెలలో వైసీపీలో చేరిన గొల్లపల్లి సూర్యారావుకు రాజోలు టికెట్ ఇచ్చారు. తిరువూరు మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ టీడీపీ నుంచి వైసీపీలో చేరి టికెట్ సాధించారు. గతేడాది టీడీపీ నుంచి తండ్రితో పాటు వైసీపీలో చేరిన తలే రాజేష్ ని రాజాం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించి అభ్యర్థిగా ఫైనల్ చేశారు. అటు టీడీపీలోనూ పారాషూట్ లీడర్లు చాలా మందే ఉన్నారు. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కి మైలవరం టికెట్ ఇచ్చారు. అక్కడ సైకిల్ పార్టీలో చాలా పోటీ ఉన్నా చివరికి పారాషూట్ నేతకే అవకాశం దక్కింది. ఇక నూజివీడు టికెట్ ని వైసీపీ నుంచి వచ్చిన కొలుసు పార్థసారథికి ఇచ్చారు. పెనమలూరు టికెట్ దక్కకపోవడంతో ఆయన టీడీపీలో చేరారు. అటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అక్కడే టీడీపీ ఇన్ఛార్జిగా నియమించారు. ఆయన ఇక్కడి నుండే బరిలో ఉన్నారు. వైసీపీ నుండి టీడీపీలోకి దూకిన మరో నెల్లూరు నేత ఆనం రామ్నారాయణ రెడ్డికి ఆత్మకూరు టికెట్ దక్కింది. గన్నవరం నియోజకవర్గ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. సత్యవేడు వైసీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం టీడీపీలో చేరిన వెంటనే కూటమి అభ్యర్థిగా అవకాశం వచ్చింది. అటు రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరగానే నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా ఎంపికయ్యారు. ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇక గుంటూరు టీడీపీ ఎంపీగా పోటీ చేస్తున్న లావు కృష్ణదేవరాయలు నర్సరావుపేట వైసీపీ ఎంపీగా ఉన్నారు. ఇటు తెలంగాణ బీజేపీ నేతగా ఉన్న తెన్నేటి కృష్ణప్రసాద్ కు అనూహ్యంగా బాపట్ల ఎంపీ అభ్యర్థిగా టీడీపీ ఛాన్స్ ఇచ్చింది. లేటెస్ట్ గా ఉండి అసెంబ్లీ వివాదం నడుస్తోంది. వైసీపీలో ఎంపీగా గెలిచి గత ఐదేళ్లుగా టీడీపీకి అనుకూలంగా ఉన్న రఘురామకృష్ణంరాజుకు టీడీపీ టికెట్ వస్తుందని చెబుతున్నారు. అక్కడ ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే శివరామరాజు రెబల్ గా ఉన్నారు. ఆయనకు తోడు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు కూడా మరో రెబల్ గా మారారు. పొత్తు కారణంగా టీడీపీ ముప్పై ఒక్క అసెంబ్లీ సీట్లు, ఎనిమిది ఎంపీ సీట్లు పోగొట్టుకుంది. ఇవి కాకుండా వైసీపీ నుంచి వచ్చిన నేతలకు టికెట్లివ్వడం కారణంగా దాదాపు యాభై మందికి పైగా ఆశావాహులకు టికెట్లు రాలేదు. దీంతో ఇన్నాళ్లుగా పార్టీ కోసం పనిచేస్తే తమకు అన్యాయం జరిగిందని చాలా మంది నేతలు మొత్తుకుంటున్నారు. కూటమిలో భాగంగా బీజేపీకి వెళ్లిన అనపర్తి, జనసేనకు వెళ్లిన పిఠాపురం లాంటి చోట్ల ఓ రేంజ్లో మంటలు రేగాయి. ఓవరాల్గా టీడీపీ పారాషూట్ నేతలకు భారీగానే అవకాశాలిచ్చింది.
ఏపీలో మూడు పార్టీల్లో అసంతృప్తులు ఇంకా చల్లారలేదు. పార్టీ మారటాలు కూడా ఆగలేదు. ఇప్పటికే టికెట్లు ప్రకటించినా నామినేషన్ల నాటికి ఇందులో మార్పులు చేర్పులు ఉంటాయని భావిస్తున్నారు. మరికొందరు పారాషూట్ నేతలు టికెట్లు ఎగరేసుకుపోవడం ఖాయమంటున్నారు. ఉండే నియోజకవర్గంలో కనిపిస్తున్న పరిణామాలే దీనికి ఉదాహరణ అంటున్నారు.
రాజకీయ పార్టీలకు అధికారం కావాలి, ఆరు నూరైనా గెలిచే అభ్యర్థులే కావాలి. దానికోసం ఎవరినైనా పక్కన పెడతారు, ఎవరికైనా కండువా కప్పుతారు. ఈ విషయంలో ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. అన్ని పార్టీలది ఇదే తీరు. కేవలం ఇరవై ఒక్క సీట్లే వచ్చాయని జన సైనికుల్లో ఆవేదన ఉంది. కానీ ఆ ఇరవై ఒకటిలో కూడా మూడో వంతు పారాషూట్ అభ్యర్థులకే ఇచ్చారు. ఏ వ్యూహాలు ఇలాంటి నిర్ణయాలకు కారణమవుతున్నాయి?
మొన్నటిదాకా ఒక్క కండువాతో కనిపించే నేతలు ఇప్పుడు అకస్మాత్తుగా జెండా మార్చేశారు. పార్టీ మారే ప్రసక్తే లేదని చెప్పుకునే వాళ్లే సడన్ గా ప్లేట్ ఫిరాయించేశారు. చివరి నిమిషం దాకా టికెట్ కోసం ప్రయత్నాలు చేసి రాదని తెలిసిన వెంటనే పార్టీ మారిపోయారు. గత నెల రోజులుగా ఏపీలో జంపింగ్ జలానీల సీజన్ ఓ రేంజ్లో కనిపించింది. ఏపీలో మూడు పార్టీల్లో ఈ సీన్ చాలా స్పష్టంగా కనిపించింది. అటు జనసేనలోనూ పారాషూట్ నేతలున్నారు. జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాలకు పోటీ చేస్తున్నా చాలా చోట్ల పారాషూట్ నేతలకే టిక్కెట్లు దక్కాయి. రెండు ఎంపీ స్థానాల్లో ఒకటి వైసీపీ నుంచి వచ్చిన బాలశౌరికే ఇచ్చేశారు. ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లలో దాదాపు మూడో వంతు టీడీపీ, వైసీపీ నుంచి వచ్చిన వాళ్లకే ఇచ్చేశారు. రీసెంట్ గా పాలకొండ అసెంబ్లీ సీటు విషయంలో కూడా ఇదే జరిగింది. ఇక్కడ టీడీపీని వీడి జనసేన కండువా కప్పుకున్న నిమ్మక జయకృష్ణకు టికెట్ ఇచ్చేశారు పవన్ కళ్యాణ్. అటు అవనిగడ్డ టికెట్ ఆశించిన టీడీపీ నేత మండలి బుద్ధప్రసాద్ జనసేనలో చేరి టికెట్ ని సాధించుకున్నారు. వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరిన ఆరణి శ్రీనివాసులు తిరుపతి అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు టీడీపీ నుంచి జనసేనలో చేరి భీమవరం నుంచి బరిలో ఉంటే, వైసీపీ నుండి జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్కు విశాఖ సౌత్ అభ్యర్థిగా టికెట్ దక్కింది. వైసీపీ నుంచి జనసేనలో చేరిన పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి సీటుని దక్కించుకున్నారు. రైల్వే కోడూరు అభ్యర్థి కూడా వైసీపీ నుంచే దిగుమతయ్యారు. టీడీపీ వైసీపీ నుంచి వచ్చిన పారాషూట్ నేతలకు అవకాశాలివ్వడంతో చాలా ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన నేతలు మండిపడుతున్నారు. రీసెంట్ గా విజయవాడ వెస్ట్ టికెట్ ని ఆశించిన జనసేన నేత పోతిన మహేష్ వైసీపీ కండువా కప్పేసుకున్నారు. ఇది ఏపీలో పారాషూట్ నేతల జాబితా. నామినేషన్ల నాటికి ఈ జాబితా మరింతగా పెరిగే ఛాన్స్ ఉంటుందనే వాదనుంది. ఇప్పటికే అనూహ్యంగా వచ్చి టికెట్ ఎగరేసుకుపోయిన నేతలపై స్థానిక నేతలు ఆశావహులు కారాలు మిరియాలు నూరుతున్నారు. వేరే పార్టీ నుంచి దూకిన నేతలకు ఎలా టికెట్ ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. కొన్ని చోట్ల ఎలా గెలుస్తారో చూస్తామనే సవాళ్లు కూడా వినిపిస్తున్నాయి. ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో రకం సమస్యతో సతమతమవుతున్నారు నేతలు. ఎన్నాళ్లు నానా కష్టాలు పడి కాపు కాస్తే ఇప్పుడొచ్చి ఎవరో టికెట్ని తన్నుకుపోతున్నారని ఆవేదనగా ఉన్నారట చాలా మంది నేతలు. కన్నీళ్లు పెట్టుకుంటున్న నేతలు చాలా మందే ఉన్నారు. ఓవరాల్ గా పార్టీల ఈక్వేషన్ ఏదైనా పారాషూట్ నేతలతో లాభమెంత అనే ప్రశ్నలు బలంగానే వినిపిస్తున్నాయి. ఆల్రెడీ జనసేనలో ఆశించినన్ని టికెట్లు రాలేదనే వాదనుంది. ఓ దశలో నలభై యాభై టికెట్లు ఆశించారు జన సైనికులు. కానీ ఇరవై నాలుగు సీట్లే దక్కాయనుకున్నా చివరికి అందులో మూడు బీజేపీకి త్యాగం చేసింది జనసేన.
మిగిలిన ఇరవై ఒక్క సీట్లలో మెజారిటీ స్థానాలు దిగుమతైన నేతలకే ఇవ్వాల్సి రావడం జనసేనలో తీవ్రంగా మంటలు రేపుతోంది. అయితే రాజకీయ పార్టీలకు అధికారమే టార్గెట్, నేతలకు పదవే పరమావధి అయినప్పుడు సిద్ధాంతాలకు, సీనియారిటీకి, నిబద్ధతకు స్థానముండదు. అవకాశాలు, గెలుపోటములు మాత్రమే కీలకమవుతాయి. ఎవరి లాభం కోసం వాళ్లు పనిచేయటమే నేటి పొలిటికల్ ఫిలాసఫీ అవుతుంది. తెలుగు రాష్ట్రాలలో ఈ పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. పార్టీలకు గెలుపు గుర్రాలు కావాలి, ఏం చేసైనా అధికారంలోకి రావాలి అనుకుంటాయి. దీనికోసం సొంత పార్టీ నేతల లేక పారాషూట్ నేతల అనేది అవసరం లేదు. గెలిచే స్కోప్ ఉందా లేదా అని మాత్రమే చూసుకుంటున్నాయి. ఇటు నేతలకు పార్టీ సంగతి ఎలా ఉన్నా తమకు అవకాశం రావడం ముఖ్యం, తమ గెలుపే కీలకం. అందుకే అవకాశమివ్వని పార్టీల నుండి క్షణం కూడా ఆలోచించకుండా జంప్ కొట్టేస్తున్నారు. ఎవరితో ఏ బలం పెరుగుతుందోనని అన్ని పార్టీలు చూస్తున్నాయి. కానీ సొంత పార్టీ నేతల్లో కనిపించని బలం పక్క పార్టీ నేతల్లో ఎలా కనిపిస్తోందో అర్థం కాని ప్రశ్న. దేశమంతా సార్వత్రిక ఎన్నికల హడావిడి ఉంటే ఏపీలో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికల హడావిడి కూడా తోడైంది. ఏపీలో అధికార పార్టీ వైసీపీ వరుసగా రెండవసారి అధికారంపై కన్నేసింది. Why not one seventy five అంటున్నారు జగన్. మార్పులు చేర్పుల విషయంలో జగన్ చాలా కఠినంగా వ్యవహరించారు. దీంతో చాలా మంది నేతలు జంప్ కొట్టారు. అయినా పట్టించుకోని జగన్ తన వ్యూహాన్ని అమలు చేసి అభ్యర్థుల్ని ఫైనల్ చేశారు. ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టి బరిలో ఉన్నాయి. అయితే కూటమిలో భాగంగా బీజేపీ, జనసేనకు దక్కిన స్థానాల్లో టీడీపీలో అసంతృప్తులు భారీగా ఉన్నారు. అనేక స్థానాల్లో అసంతృప్తులు రచ్చకెక్కారు. ఓడిస్తామనే వాళ్లు కొందరు, ఇండిపెండెంట్ గానైనా బరిలో ఉంటామనేవారు కొందరు, పంతానికైనా పార్టీ మారేవారు మరికొందరు. ఇలా అవకాశం రాని నేతల్లో తీవ్ర అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తోంది. అసంతృప్తులు వచ్చే ఎన్నికల్లో చాలా స్థానాల్లో ఫలితాల్ని తారుమారు చేస్తారనే భయం అన్ని పార్టీల్లోనూ ఉంది. అందుకే వీలైనంత వరకు బుజ్జగించి దారికి తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ ఇన్నేళ్లు ఉన్న పార్టీ ఏదైనా, జై కొట్టిన నేత ఎవరైనా ఎన్నికల వరకు వచ్చేసరికి నేతలందరి తీరు ఒక్కటే. గెలుపే పరమావధిగా పార్టీలు అడుగులు వేస్తున్నప్పుడు నేతలు కూడా తమకు అనుకూలమైన గూటికి చేరడంలో తప్పేమిటనేది నేతల ప్రశ్న. ఏళ్ల తరబడి పనిచేసిన, కోట్ల రూపాయలు పార్టీ కోసం ఖర్చు చేసిన అవకాశాలు రాకపోతే పార్టీ మారడం తప్ప చేసేదేంటనేది నేతల మాట. నిజానికి రాజకీయ పార్టీలకు అభ్యర్థుల్ని ఎంపిక చేయటంలో ఓ పద్ధతుండాలి. పార్టీ కోసం శ్రమించిన వారికి ప్రాధాన్యత దక్కాలి. కానీ సొంత పార్టీ నేతలపై నమ్మకముంచని రాజకీయ పార్టీలు పారాషూట్ నేతలకు మాత్రం ఘన స్వాగతం పలుకుతున్నాయి. ఇది ఎన్నికల వరకు చెల్లుతుందేమో, కానీ ఆ తరువాతి కాలంలో నియోజకవర్గంలో కొత్త గ్రూపులకు తావిచ్చి చివరికి పార్టీకే నష్టం కలిగించడం ఖాయం. ఇతర సమయాల్లో విధానాలు నచ్చకో మరే కారణంతోనో పార్టీ మారితే అది వేరే విషయం. కేవలం ఎన్నికల సమయంలో టిక్కెట్ రాలేదని పార్టీ మారే జంపింగ్ నేతలు ఏ పూట ఏ పార్టీలో ఉంటున్నారో అర్థం కాని పరిస్థితి తెస్తున్నారు. కొంతమంది పార్టీ మారడమే కాదు, కొద్ది రోజుల్లోనే మళ్లీ వెనక్కి కూడా వచ్చేస్తున్నారు. అధికారమే పార్టీలకైనా నేతలకైనా లక్ష్యమైనప్పుడు ఇంతకంటే వేరేలా ఉండే ఛాన్స్ లేదు. అయితే జనం మాత్రం ఈ పారాషూట్ పాలిటిక్స్ చూసి నవ్వుకునే పరిస్థితి ఏర్పడుతోంది.
ఏపీలోనే కాదు, తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించిన సీన్లే ఇప్పుడు కనిపిస్తున్నాయి. బీజేపీ సగం మంది వలస అభ్యర్థులకే టిక్కెట్లిచ్చింది. కాంగ్రెస్ టిక్కెట్లిచ్చిన వారిలో అప్పుడే కండువా కప్పుకున్న నేతలు ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ కూడా కొత్తగా చేరిన వారికి ఛాన్సులిచ్చింది. ఓవరాల్ గా పారాషూట్ పాలిటిక్స్ విషయంలో అన్ని పార్టీలు ఒకేలా ఉన్నాయి.
ఏపీలోనే కాదు, తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి. మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనూ పారాషూట్ లీడర్లకే ప్రాధాన్యత దక్కింది. అలా పార్టీ మారడం, ఇలా టిక్కెట్ సాధించుకోవడం జరిగింది. స్థానికంగా ఉన్న నేతలు తెల్లబోయి చూడటం తప్ప ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు తెలంగాణలో లోక్సభ ఎన్నికల సందర్భంలో కూడా అవే దృశ్యాలు రిపీట్ అవుతున్నాయి. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి కష్టకాలంలో ఉంది బీఆర్ఎస్. బలం పెంచుకుంటే తప్ప మనుగడ లేదని భావిస్తోంది కాంగ్రెస్. తెలంగాణలో పాగా వేయటం ఎలాగా అనే స్కెచ్లో తలమునకలైంది బీజేపీ. ఈ లక్ష్యం నెరవేరాలంటే జంపింగ్ నేతలకు స్వాగతం చెప్పటం, గేట్లు తెరవడం తప్ప మరోదారి లేదనుకుంటున్నాయి. అందుకే ఎవరికి వారు పక్క పార్టీల నేతలకి గేలం వేసే పనిలో ఉంటున్నారు. తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలున్నాయి. వీటిలో కనీసం పది చోట్ల కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య గట్టి పోటీ ఉండే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థుల జాబితా ఫైనల్ చేస్తే కాంగ్రెస్ మూడు స్థానాలు పెండింగ్లో పెట్టింది. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం స్థానాలకు అభ్యర్థులను ఫైనల్ చేసే పనిలో ఉంది. ఇటు బీజేపీ పదిహేడు స్థానాలకు అభ్యర్థులను ఫైనల్ చేసింది. ఈ పదిహేడు స్థానాల్లో బీజేపీ సగానికి పైగా కొత్త వారికి అవకాశమిచ్చింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల కన్నా ముందు నుండి పార్టీలో ఉన్నవారు కేవలం ముగ్గురు నలుగురు మాత్రమే. మిగిలిన వారంతా గత లోక్సభ ఎన్నికల తరువాత బీజేపీలో చేరిన వారే. పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గత నెల రోజుల్లో బీజేపీలో చేరిన వారు తొమ్మిది మంది ఉన్నారు. ఇందులో ఎనిమిది మందికి బీజేపీ టికెట్ ఇచ్చింది. గత ఎన్నికల్లో పోటీ చేసిన వారిని, ఏళ్ల తరబడి ఉన్నవారిని పక్కన పెట్టిన కమలం పార్టీ తమకు అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేసినా పట్టించుకోకుండా కొత్త వారికి జైకొట్టింది. సిద్ధాంతాలు, పార్టీ కోసమే పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలనే ఏళ్ల తరబడి కొనసాగుతున్న విధానాన్ని పక్కన పెట్టింది. ఇక్కడ విచిత్రమేంటంటే ఇతర పార్టీల్లో ఉండి గతంలో బీజేపీపై విమర్శలు చేసిన వారిని, కార్యకర్తలపై కేసులు పెట్టించిన వారికి సైతం కమలం టికెట్లు దక్కాయి. గత పార్లమెంటు ఎన్నికల్లో కమలం గుర్తుపై పోటీ చేసిన వారిలో మరోసారి అవకాశాన్ని దక్కించుకుంది ఐదుగురు మాత్రమే. బీజేపీలోకి ఈ మధ్యే జాయిన్ అయిన భరత్కి నాగర్ కర్నూల్, బీబీ పాటిల్కు జహీరాబాద్, మాధవీలతకు హైదరాబాద్, గోమాస శ్రీనివాస్కు పెద్దపల్లి, సైదిరెడ్డికి నల్గొండ, సీతారాం నాయక్కి మహబూబాబాద్, గోడం నగేష్కి ఆదిలాబాద్ ఎంపీ సీట్లు కేటాయించారు. ఆరూరి రమేష్కు వరంగల్ టికెట్ ఇచ్చింది. బీజేపీ లోక్సభ టికెట్ని సంపాదించిన వారిలో బీబీ పాటిల్ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన పార్టీ మారిన వెంటనే జహీరాబాద్ టికెట్ని అందుకున్నారు. ఇటు నాగర్ కర్నూల్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న రాములు కొడుకు భరత్కి అక్కడ అవకాశం దక్కింది. ఇక హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి బీజేపీలో చేరిన మూడు రోజుల్లోనే నల్గొండ టికెట్ని సాధించారు. ఆయన ఓ దశలో బీఆర్ఎస్ నుండి నల్గొండ టికెట్ని ఆశించారు. ఇటు పెద్దపల్లి సీటు దక్కించుకున్న గోమాస శ్రీనివాస్ కాంగ్రెస్ నుండి వచ్చి బీజేపీలో చేరారు.
ఇక మహబూబాబాద్ టికెట్ వచ్చిన మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ పదేళ్ల పాటు బీఆర్ఎస్లో ఉండి ఈ నెలలోనే బీజేపీలో చేరారు. వెంటనే టికెట్ ఎగరేసుకుపోయారు. ఆదిలాబాద్ బీజేపీ అభ్యర్థి గోడం నగేష్ కూడా బీఆర్ఎస్ నుండే బీజేపీలో చేరారు. అటు వరంగల్ సీట్ని దక్కించుకున్న ఆరూరి రమేష్ బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరే ముందు చాలా పెద్ద సీనే క్రియేట్ అయింది. ఆయన పార్టీ మారాలని ప్రయత్నిస్తున్న సమయంలో గులాబీ పార్టీ వీలైనంత వరకు వెళ్లనీయకుండా ప్రయత్నించింది. ఇలా తెలంగాణలో బీజేపీ ఎంపీ టికెట్లు సాధించిన వారిలో పారాషూట్ నేతలే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఇక కాంగ్రెస్ టికెట్లు దక్కించుకున్న వారిలో దానం నాగేందర్ గులాబీ పార్టీని వీడిన వెంటనే సికింద్రాబాద్ టికెట్ వచ్చేసింది. మల్కాజ్గిరి కాంగ్రెస్ టికెట్ నిన్నటి వరకు బీఆర్ఎస్ లో ఉన్న సునీత మహేందర్ రెడ్డికి దక్కింది. బీఆర్ఎస్ నుండి చేవెళ్ల ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ లో చేరి అక్కడి నుండే మరోసారి పోటీలో ఉన్నారు. పెద్దపల్లి టికెట్ వచ్చిన వంశీకృష్ణ తండ్రి వివేక్ గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ లో చేరారు. ఇటు వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య బీఆర్ఎస్ నుండి వచ్చారు. ఇక బీఆర్ఎస్ విషయానికొస్తే నాగర్ కర్నూలు సీటు బీఎస్పీ నుంచి గులాబీ కండువా కప్పుకున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు ఇచ్చారు. చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా గులాబీ పార్టీ నుండి బరిలో ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ గత అసెంబ్లీ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అంతకుముందు ఆయన తెలంగాణ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఇలా తెలంగాణలో మూడు ప్రధాన పార్టీలు ఇతర పార్టీల నుండి వచ్చిన నేతలకు చాలా ప్రాధాన్యమిచ్చాయి. దీంతో ఆల్రెడీ టికెట్ రేస్లో ఉండి ఏళ్ల తరబడి పార్టీ కోసం కష్టపడ్డ నేతలు తెల్లముఖం వేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఆయా నియోజకవర్గాల్లో అసంతృప్తికి కారణమవుతోంది. ఇంతకాలం పార్టీ కోసం పనిచేసిన మమ్మల్ని కాదని పారాషూట్ నేతల్ని నెత్తిన పెట్టుకుంటారా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ అసంతృప్తి గెలుపోటముల్ని ప్రభావితం చేస్తుందా, లేక అధిష్టానం ఎవరికి అవకాశమిచ్చినా పార్టీకి పనిచేస్తామంటారా అనేది వచ్చే ఎన్నికల ఫలితాలు తేల్చనున్నాయి. రాజకీయ పార్టీలకు క్షేత్రస్థాయిలో బలమైన నిర్మాణముండాలి, క్యాడర్ ఉండాలి. గ్రామ మండల స్థాయి నేతల నుండి నియోజకవర్గ స్థాయి నేతల వరకు అందరినీ తయారు చేసుకోవాలి. కానీ ఈ విషయంలో విఫలమవుతున్న రాజకీయ పార్టీలు ఎన్నికల సీజన్ రాగానే హడావిడిగా ఈక్వేషన్ల పేరుతో పారాషూట్ నేతలకు కండువాలు కప్పేస్తున్నాయి. పక్క పార్టీల నేతలపై ఆసక్తి చూపిస్తున్నాయి. ఇదే నేటి రాజకీయాల్లో కనిపిస్తున్న ట్రెండ్.